హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
జగనన్న అంటే, జగనన్న అంటే, జగనన్న అంటే, చంద్రబాబు అంటే, చంద్రబాబు అంటే, చంద్రబాబు అంటే, జగనన్న అంటే, జగనన్న అంటే.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మన నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు పుస్తక ఆవిష్కరణ జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా మనకు ఏ విధంగా ప్రజలకు చంద్రబాబు నాయుడు వెన్నపోటు పొడిచాడు అనే పుస్తకాన్ని ఈ రోజు ఆవిష్కరణ చేశాము. ఇది మనకి పుస్తకం కావాలంటే ఇక్కడ కోడ్ ఉంటుంది. దాన్ని మీరు ఈ కోడ్ ప్రకారం మీరు బుక్కులు కావాలంటే స్కాన్ చేసి తీసుకోవచ్చు. మరి అదే విధంగా ఇప్పుడు ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందంటే, ఇప్పుడు నిన్న మొన్న అమ్మఒడి అని డబ్బులు తల్లికి వందనం అని డబ్బులు పడ్డాయి కొంతమందికే. మరి వాళ్ళంతా కూడా ఏమంటున్నారంటే అమ్మఒడి అమ్మఒడి అని మన జగనన్న ఇచ్చిన అమ్మఒడినే మరి వాళ్ళు ఈ రోజు పేరు మార్చి ప్రజలకు అందిస్తున్నారు అమ్మఒడి ద్వారా. అంటే ప్రతి ఒక్కరు కూడా అమ్మఒడి అంటున్నారు కానీ తల్లికి వందనం అని ఎక్కడా కూడా వినిపించటం లేదు. అలాంటి మంచి మంచి పథకాలను, సంక్షేమ పథకాలను ప్రజలకు అందించి మన జగనన్న మంచి పరిపాలన అందించడమే కాకుండా ప్రజలకు ఎంతో మేలు చేశారు. అదే విధంగా ఈ రోజు జనాలు చూస్తుంటే ఎక్కడ చూసినా కూడా వాళ్ళకి అన్ని కూడా కష్టాలే. తల్లికి వందనం అంటున్నారు కానీ అది సగానికి సగం మందికే తల్లికి వందనం వచ్చింది. అదే విధంగా మనం ఈ పుస్తక ఆవిష్కరణలో ఇవన్నీ కూడా ముద్రించబడ్డాయి. అవన్నీ కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్లి జనాలు ఏ విధంగా మోసపోతున్నాం అనేది కూడా మనం అందరు కూడా తెలియజేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి జగనన్న ఆదేశాల మేరకు జగనన్న అంటే నమ్మకం, చంద్రబాబు నాయుడు అంటే మోసం మోసం అనేసి ఈరోజు పుస్తక ఆవిష్కరణను చేయడం జరిగింది. ఎక్కడైనా పుస్తకాలు ఆవిష్కరణ జరిగాయి అంటే ఏదైనా గొప్ప నాయకుడు చేసినటువంటి మంచి గురించో లేకపోతే ఉపయోగపడే విషయాలను చెప్పే విధంగా పుస్తకాలు ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి కూడా వారు చేస్తున్నటువంటి అరాచకాలు, అన్యాయాలకు ఈరోజు వాటిని క్లుప్తంగా ప్రజలకు చేర్చే విధంగా ఈ పుస్తకాన్ని అంతా కూడా ఆవిష్కరించడం జరుగుతుంది. మరి ప్రజలు వీటన్నిటినీ గమనిస్తున్నారు. ఎందుకంటే జగనన్న అంటే కేవలం నమ్మకం మాత్రమే కాదు, ఒక ధైర్యం కూడా. ఈరోజు ఎంత కక్ష సాధింపులంటే తుమ్మితే దగ్గితే కూడా కేసులు పెట్టే పరిస్థితిని ఈరోజు రాష్ట్రంలో మనం ఎదుర్కొంటున్నాం. అన్యాయంగా కావాలనే ఏ తప్పు చేయకున్నా ఎవరినో ఒకరిని టార్గెట్ చేసి మరి విపరీతంగా కేసులు పెట్టించి ఇబ్బంది పెట్టే పరిస్థితిని ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. ఎంత వ్యతిరేకత కూడగట్టుకున్నారు అంటే ఈ కూటమి ప్రభుత్వం మేము చేస్తున్న ధర్నాల వల్ల ప్రజలంతా ఈరోజు మా వెంట నడుస్తుండడం చూసి వ్యతిరేకత పెరిగిపోతుంది ప్రజల్లో అని చెప్పి నిన్న మొన్న తల్లికి వందనం పథకాన్ని ఇవ్వడం జరిగిందే తప్ప వాళ్ళకి ఇచ్చే ఉద్దేశం కూడా లేదు. విపరీతంగా మరి జనాలు వారి మీద వ్యతిరేకత చూసి మరి ఈరోజు కూటమి ప్రభుత్వం నాయకులు ఎక్కడా కూడా ప్రజలని పట్టించుకునే పరిస్థితి మనం చూడడం లేదు. ఈ రోజు ఇదే గుంతకల్ నియోజకవర్గంలో నాయకులు అందుబాటులో లేకుండా పోతున్నారు. వాళ్ళ సమస్యలు చెప్పాలంటే కూడా ఎవరు కూడా అందుబాటులో ఉండడం లేదు. ఈ రోజు వైటీ చెరువు గ్రామంలో ట్యాంకు శిథిలావస్థకు వచ్చి మరి గాలికి కూడా ఊగి పడిపోయే పరిస్థితి. చుట్టూ ఇల్లులున్నాయి. రేపు నాడు ఏదన్నా జరగరానిది జరిగి వారికి ఏదన్నా ప్రాణ నష్టం జరిగితే ఎవరు బాధ్యులు అని ఈ రోజు ప్రశ్నిస్తున్నాము. నాయకులు గెలిచిన తర్వాత బాధ్యతతో పని చేయాలే తప్ప రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి వాళ్ళ బుక్కుల్లో పేర్లు రాసుకొని వాళ్ళని హింసించడం కాదు పాలన అంటే. పాలన అంటే ప్రజలకు మంచి చేసి నాలుగు మంచి పనులు చేసిన తర్వాత ప్రజలతో మన్నన పొంది ప్రజలతో గుర్తింపు తెచ్చుకొని మంచి పేరు తెచ్చుకోవాలే కానీ ప్రజలను హింసిస్తూ ప్రజలకు వెన్నుపోటు పొడుస్తూ మరి ఈ ఇబ్బందికర పరిస్థితుల నుంచి ప్రజలు ఎప్పుడు బయటపడతారో తెలియదు. కానీ ముఖ్యంగా నాయకులను టార్గెట్ చేసి ఇంత ఇబ్బందులకి గురి చేస్తున్నారు. ఈ రోజు ఒకటే చెప్తున్నాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైతేనేమి కార్యకర్తలైతేనేమి ప్రతి ఒక్కరు కూడా అన్నిటికీ సిద్ధపడే జగనన్న వెంట నడచడానికి ఈ రోజు సుముఖంగా ఉన్నారు. ఎందుకంటే ఇందాకే చెప్పాను, ఆయనంటే కేవలం నమ్మకం మాత్రమే కాదు, ధైర్యం అని కూడా ఈరోజు చెప్తున్నాను. ఆయన వెంట నడిస్తే ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఆయన న్యాయం చేసి తీరుతాడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు, మీరు అనుకోవచ్చు ఈ రోజు ఇబ్బందులకి గురి చేస్తున్నారు కదా, మళ్ళీ రాబో రోజుల్లో ఈ రోజు ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళంతా ఈ 4 ఏళ్ళు సైలెంట్ గా ఉండొచ్చు, కానీ మాకంటూ ఒక రోజు అనేది వస్తుంది. ఆ రోజు ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పటికే మీకు 75 సంవత్సరాల వయసు వచ్చింది. మరి ఇంకా 4 ఏళ్ల తర్వాత 80 ఏళ్ల వయసులో మీరు ఏ విధంగా ఇబ్బంది పడతారో అని తలుచుకుంటుంటే నిజంగా మరి ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే కాదు, ప్రతి చోట ప్రతి కాన్స్టిట్యున్సీలో ఆయన వెంట నడచడానికి, ఆయన చెప్పిన ప్రతిదీ చేయడానికి నాయకులు, కార్యకర్తలు ఎప్పుడూ సంసిద్ధంగా ఉన్నారనేది మీరు ఒకసారి గుర్తు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ, మరి ఈ పుస్తకంలో ప్రతి ఒక్కటి ఈ ఏడాది కాలంలో వాళ్ళు చేసిన మంచి కాదు ఈ పుస్తకంలో ఉండేది, వాళ్ళు ఏవైతే చేశారో, ప్రజలకి ఏ విధంగా అయితే వెన్నుపోటు పొడిచారో అన్నవి క్లుప్తంగా ఈ పుస్తకంలో చేర్చబడినాయి. మరి ఈ పుస్తకం కావాలంటే QR code ని స్కాన్ చేసుకుంటే కాపీ దొరుకుతుంది. మరి ఈ పుస్తకాల్ని కూడా ప్రజల్లోకి తీసుకుపోయి ప్రతి ఒక్కరికి అందేలా కూడా మేము చేస్తాము. మరి ప్రజలంతా నమ్మకంతో ధైర్యంతో ఉండండి. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మనకి మేలు చేసే రోజులు, రాజన్న రాజ్యం మళ్ళీ వస్తుంది అని నమ్మకంతో మనమంతా కూడా అడుగులు వేస్తూ ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ముందుకు సాగుదాము. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసినటువంటి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.